హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం ఇబ్బందితో ఉన్నానన్నమాట. ఇది వచ్చేసి హాస్పిటల్ వ్లాగ్ కమ్ fridge cleaning and fridge tour అనమాట. అన్నీ కలిపి ఉంటాయి ఇందులో. సో నిన్న సాయంత్రము సడన్గా వచ్చేసిందండి స్టమక్ పెయిన్. ఇంకా అసలు తగ్గట్లేదు, పొట్ట ఉబ్బరం అయితే చాలా వచ్చేసింది, ఫుల్ టైట్ అయిపోయిందనమాట. వల్ల కావట్లేదు. ఫోన్ చేశాను డాక్టర్ గారికి. సో ఏదో ట్యాబ్లెట్ చెప్పారు, వేసుకున్నాను, అయినా కూడా అసలు ఏం తగ్గట్లేదు. ఇంకా రమ్మని చెప్పేసి అన్నారనమాట. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చామన్నమాట. ఇంకా ఆవిడ పేషెంట్స్ని చూస్తుంటే బయట వెయిట్ చేస్తున్నాను. ఫుల్ కడుపు నొప్పి వస్తుంది. నాకు ఇప్పుడు వీడియో చూస్తుంటే అనిపిస్తుంది ఏంటి నేను ప్రెగ్నెంట్తో ఉన్నానా, అంత పొట్ట ఉంది ఏంది అనిపిస్తుంది. కానీ ఫుల్ కడుపు ఉబ్బరం చేసేసింది అనమాట. గ్యాస్ బాగా పట్టేసింది, ఫుల్గా పుల్లగా తేపులు వస్తున్నాయి అనమాట. నా వల్ల కావట్లేదు. ఇంకొక టూ డేస్ ఆగితే నార్మల్ చెకప్కి వెళ్ళేదాన్ని అనమాట. అలాంటిది సడన్గా అలా అయిపోయిందనమాట. వెళ్ళాను, వెళ్ళి చెకప్ చేయించుకుంటే గ్యాస్ అనమాట, గ్యాస్ తనేసింది. పప్పు ఏమన్నా తిన్నావని చెప్పేసి అన్నారు. పప్పు ఏం తినలేదు నేను, కాకపోతే చట్నీలు, పుట్నాల చట్నీ ఉంటుంది కదా, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, అవి తిన్నాను. అవి కూడా తినొద్దని చెప్పేసి అన్నారు. సో దాని ఒక్కదాని గురించి అనేం కాదు, టైం టు టైం ఫుడ్ ఒకటి తినాలని చెప్పేసి అన్నారు. మెడిసిన్ అవి వాడుతున్నానుగా, ఎక్కువగా మజ్జిగ తీసుకోవాలని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చాలా పెయిన్ వస్తూ ఉండే నాకు, అసలు నా వల్ల కావట్లేదు. డాక్టర్ గారు ఎప్పుడు పిలుస్తారా, నేను ఎప్పుడు వెళ్తానా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్లీ ఇంకా డాక్టర్ గారు అయితే పిలిచారు. వేరే వాళ్ళు బయటకు వస్తే నేనైతే వెళ్ళాను, చెకప్ చేయించుకున్నాను, మెడిసిన్ రాసిచ్చారు. ఇంకా అలాగే ప్రిన్సికి కూడా జలుబు తగ్గట్లేదు అండ్ కొంచెం కాఫ్ కూడా వస్తుంది. ఏంటని చూపిస్తే ఆమెకి టాన్సిల్స్ అయ్యాయని చెప్పేసి అన్నారు. ఫైవ్ డేస్కి కోర్స్ ఇచ్చారు ఆవిడకి కూడా. నేను జస్ట్ నార్మల్గా చూపించిన దానికి అది సివియర్గానే ఉంది. ఆవిడకి కూడా మెడిసిన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లక్కీ చాలా ఏడుస్తుంది అనమాట. మెడిసిన్ తీసుకోవడానికి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి ఇంకెళ్ళి మెడిసిన్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకో హెల్త్ పరంగా ఒకరికి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి బాగుండట్లేదండి. నాకు బాగోలేదు, తర్వాత లక్కీకి ఫీవరు, తర్వాత ప్రిన్స్ అమ్మకి జలుబు దగ్గు ఉంది కానీ జ్వరం ఏం లేదు. మళ్ళీ నాకు కడుపు నొప్పి రావడం ఇది చాలా ఇదిగా ఉంది. మెంటల్గా తెలియకుండానే చాలా డిస్టర్బ్ అవుతున్నా, భయం వేస్తుంది అనమాట. ఏంటి ఏమైపోయిద్ది అన్న బాధ, భయం అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఒక్కరోజు యాక్టివ్గా ఉండి అమ్మయ్య తగ్గిందిలే ఇంకా బాగా చేసుకోవచ్చు, నేను బాగుండొచ్చు అన్న అనుకున్న క్షణం సరిపోవట్లేదు నాకు బాగలేదు అని ఫీల్ అవ్వడానికి. మెంటల్గా ఏమన్నా టెన్షన్ పడ్డాను అని అంటే గతం నాకు వెంటనే హెల్త్ పరంగా డిస్టర్బ్ అవుతానన్నమాట. అసలు నాకు బాగాలేదు, నేను బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళానని చెప్పి అసలు వ్లాగ్ తీయాలన్న ఇంట్రెస్టే రావట్లేదండి. అసలు ఇది పోస్ట్ చేయాలి, ఇది చెప్పాలి అని అన్న ఇది కూడా అనిపించట్లేదు. ఏంటి పద్దాకల బాగాలేదు అన్న ఇది వస్తుంది అని మీరు కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి పెట్టాలనిపించట్లేదు. మళ్ళీ అట్లానే ఎందుకు నేను దాయాలి, నాకు అనిపించిందేగా నేను చేస్తుంది అని అనిపించింది అనమాట.
వద్దు నేను ఉన్నదే పెట్టేస్తాను, తిట్టినా ఏమనుకున్నా పర్వాలేదని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. నైట్ ఇంకా అలా కడుపు నొప్పితో అయితే పడుకున్నానండి. ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నాను, కొంచెం రిలీఫ్ అయింది. ఇంకా పొద్దున్న లెగవగానే టీ పెడదామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే పాలన్నీ ఒలికిపోయి ఉన్నాయి. ఫ్రిడ్జ్ అంతా పాడు పాడైపోయింది అనమాట. సో ఇంకా మొత్తం క్లీన్ చేద్దాము అని చెప్పేసి తీసాను. ఒక్క షెల్ఫ్ తీస్తే ఆ పాలు పై షెల్ఫ్ నుంచి కింది దానికి, కింది దాని నుంచి వెజిటేబుల్ బాక్స్కి అలా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. చిరాకు అనిపించింది అనమాట. సరే అని మొత్తం తీసి క్లీన్ చేసుకుంటా ఉంటే ఈలోపు నాగి వచ్చేసి, సరే ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ క్లీన్ చేసి ఫ్రిడ్జ్ టూర్ అలా చేస్తా అంటున్నావు అలా చెయ్యి, డ్రెస్ మార్చుకుంటా నేను వీడియో తీస్తాను అన్నారు. వద్దులే ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు, మనం వీడియో తీయాలి అని అనుకున్నాం అనుకోండి చాలా పేషెన్స్తో నిదానంగా నీట్గా చేసుకుంటూ క్లీన్ చేయాలన్నమాట. అదంతా అవ్వదులే వద్దులే అని చెప్పేసి అని అన్నాను. మళ్ళీ మళ్ళీ ఒకసారి పెట్టుకోలేం కదా, చేసేది ఏదో ఒక వీడియో తీసుకుంటే సరిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చాను అనమాట. పెట్టిన బాక్సులకి అడుగు భాగానికి అంటడం కానివ్వండి, పై పైన అంటడం, తెలియకుండా తీసుకొచ్చిన ఫుడ్ అలా లోపల లోపలికి లోపలికి వెళ్ళిపోయి అలాగే ఉండిపోవడం. ఒక బిర్యానీ బాక్స్ అయితే అందులోనే ఉంది, ఎప్పుడు తీసుకొచ్చాము అది ఎప్పుడుంది ఎట్లా మిగిలింది అనేది కూడా విషయం గుర్తే లేదనమాట. అట్లా వాడని పచ్చళ్ళు ఉన్నాయి కొన్ని, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఎప్పటి నుంచో తీయాలి క్లీన్ చేయాలనుకున్న దగ్గర దగ్గర ఆరు నెలలు అయిందండి నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయక. సో ఇంకా ఇవాళ వచ్చింది ముహూర్తం, ఇది పడ్డం నా మంచికే అనిపించింది అనమాట. చాలా వరకు తీసేసానండి, మొత్తం తీసి క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చూపించమని చెప్పేసి అన్నారు, కానీ పెద్దగా ఏముండదండి క్లీనింగ్. కాకపోతే అందరూ కొలీను లేకపోతే ఏదన్నా లిక్విడ్స్ అవన్నీ వేసి రుద్ది ఏవో చేస్తూ ఉంటారు, అలాంటివి ఏం చేయొద్దు. మనం బేకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా, అది నిమ్మకాయ ఇలాంటివి న్యాచురల్వే మనమే వేసుకొని, లేదంటే ఉప్పుతోని అవి వేసి ఆ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి తప్ప ఇలాంటి క్లీనర్స్ మాత్రం ఫ్రిడ్జ్కి అయితే యూజ్ చేయకూడదు అనమాట. సో నాకు తెలిసిందైతే అది, నేను కొందరి ద్వారా తెలుసుకున్నది, నాకు తెలిసిందైతే మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినా కూడా ఫ్రిడ్జ్ అయితే ఆపేసేయాలన్నమాట. మనం తడిదే అది ఏం పర్వాలేదు, కానీ క్లీనింగ్ చేసేటప్పుడు ఏది ఎలా వచ్చిందో తెలియదు, ఎందుకు ఆన్లో పెట్టుకొని క్లీన్ చేసేది. సో ఆఫ్ చేసి క్లీన్ చేసుకుంటే బెటర్ కదా. ఇదిగోండి పాలు ఇవన్నమాట, మొత్తం ఒలికిపోయి కింది దాకా వచ్చేసాయి. సో మొత్తం ఒక స్పాంజీని రెండు ముక్కలుగా కట్ చేసి ఒక ముక్కతో అయితే మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఫస్ట్ పాలన్నీ క్లీన్ చేసి తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేసి పొడి క్లాత్ వేసి మొత్తం తుడిచేసాను. సో ఫ్రిడ్జ్లో ఎక్కువగా యూజ్ చేయనివి ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ తీసేయాలి అని అనుకున్నాను. నిదానంగా ఇప్పుడు కాదు, అసలు మనం ఏదన్నా స్టార్ట్ చేద్దాము, దానికి రిలేటెడ్గా ఏమన్నా ఉన్నాయి అంటే ఉంచేద్దాము, మిగిలినవి తీసేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. అంటే ఇప్పుడు సాసెస్ తీసుకున్నాను, టమాటో, చిల్లీ సాస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ డేట్లు చూసి దగ్గరలో ఉన్నాయనుకోండి గబాలను వండేసి అవి వాడేసి పడేద్దాము, లేదు అయిపోయినాయి అంటే తీసి పారేద్దాము, లేదు ఉన్నాయి అని అంటే అట్లా వా అవి ఒకటి అలా చాలా ఉన్నాయన్నమాట. మొత్తము చూసి పాలపొడి ప్యాకెట్ కానివ్వండి, తేనె మనకి లక్కీ పాప కోసం ఒకరు పంపించారు గుంటూరు నుంచి. సో ఆ తేనె అలాంటివి ఉన్నాయన్నమాట. అవన్నీ క్లీన్ చేసి డేట్లు ఉన్నాయో లేదో చూసుకొని మొత్తం క్లీన్ చేశాను. ఇంకెలాగో చేస్తున్నాను కదండి, మొత్తం ఇంచు టు ఇంచు మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఇవన్నీ నేను గ్లాసులు అవి ఎప్పుడు తీయలేదన్నమాట. తీయకుండానే మామూలుగా క్లాత్తో తుడిచేసేదాన్ని. కానీ ఈసారి గ్లాసులు కూడా మొత్తం స్టిక్కర్లు తీసి తోమేసి తుడిచేసి పెట్టేశాను అనమాట. అవి గ్లాస్ ఏంటంటే తోముతూ ఉంటే డల్ అయిపోతాయి, షైనింగ్ ఉండవు అనమాట. అందుకే మోస్ట్లీ తీయను. ఇప్పుడు ఫ్రిడ్జ్ కొని దగ్గర దగ్గర టూ ఇయర్స్ పైన అవుతుంది, ఇప్పటి వరకు నేను వాటిని తోమలేదనమాట. స్టిక్కర్ కూడా తీయలేదు. ఇదే ఫస్ట్ టైం స్టిక్కర్లు అవి తీసి ఆ గ్లాసులన్నీ బయటికి తీసి తోమింది. సో ఎప్పుడు మామూలుగా క్లాత్తో క్లీన్ చేస్తాను కానీ అవి తీసి తోమడాలు అలాంటివి ఏది ఏం చేయను అనమాట. అలా ఆ స్పాంజితోని పాలన్నీ తీసేసిన తర్వాత వాటర్ పారబోసి మళ్ళీ వాటర్ తీసుకొని మళ్ళీ స్పాంజిని అదంతా కడిగేసి మామూలుగా స్పాంజితో అయితే తడి క్లాత్ తడితో మొత్తం తుడుచుకుంటూ వచ్చాను. అలాగే బాక్స్లకి అడుగు భాగానికి చేరుకొని ఆ జిడ్డులా పట్టేసి ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. మా వారు అందిస్తూ ఉంటే సో ఇంకా నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను అక్కడే కూర్చొని గబగబా. ఇంకా వెజిటేబుల్స్కి అయితే మార్కెట్కి వెళ్ళాలి, వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఇవి డీమార్ట్కి కూడా వెళ్ళాలి. ఎక్కువగా తీసుకునే సామాన్లు లేవు, మామూలుగా ఇంట్లోకి తీసుకునేవే ఉన్నాయన్నమాట. అవి తీసుకొని రావాలి. అంటే లైక్ పచ్చ పంచదార, టీ పొడి, మినప్పప్పు కానివ్వండి, ఇంట్లోకి వాడుకునే బియ్యం కానివ్వండి, ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఎక్కువగా టిఫిన్లకు వాటికి వాడేవి ఉప్మా రవ్వలు, ఇడ్లీ రవ్వలు ఇలాంటి పెద్ద పెద్ద ఎక్కువగా స్టోర్ తెచ్చుకోను అనమాట. ఎందుకంటే చెప్పాను ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకుందాము, ఇంట్లో మోస్ట్లీ ఎప్పటికప్పుడు అవసరమైన వాటికే తీసుకుందాం అని చెప్పేసి అన్నాను కదా, అందుకనే ఇంకా డీమార్ట్కి వెళ్ళాలి. అండ్ అలాగే వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలి, అక్కడికి తీసుకు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలన్నమాట. ఇంకా డీ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి అవి కూడా తీపిస్తున్నాను. దీంట్లో మోస్ట్లీ చీజ్, పన్నీరు, బట్టరు, ఇంకా పిల్లల చాక్లెట్లు అలాంటివి ఉంటాయన్నమాట. సో అవన్నీ తీసేసాను, మొత్తం అవి కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చాక్లెట్ అది మెల్ట్ అయిపోయి మొత్తం పడి ఉండే అనమాట, అది కూడా మొత్తం క్లీన్ చేశాను. చాలా వరకు క్లీన్గానే ఉంది. సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళి వాడకున్నా కూడా పెద్దగా ఇదైపోయింది ఏం లేదు. అలానే క్లీన్ చేయకుండా కూడా ఉండకూడదు. అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారి, వన్ మంత్ మీకు బాగా ఓపిక ఉంది, ఖాళీ టైం ఉంది అని అంటే మంత్లీ వన్స్ అయితే హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే టూ మంత్స్కి ఒకసారి తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. నాకే అసలు టైం సెట్ అవ్వక సిక్స్ మంత్స్ తర్వాత ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. సో ఒకసారి అయితే ఏంటి బ్యాక్ సైడ్లో మాకు ఈ ఈ ఫ్రిడ్జ్ కాదు ఇంకో ఫ్రిడ్జ్, బ్యాక్ సైడ్లో వాటర్ స్టోర్ అయిపోయి స్మెల్ వస్తుంది, అసలు అర్థం కావట్లేదు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది. తర్వాత చూస్తే బ్యాక్ దాంట్లో ఒక బాక్స్లో వాటర్ అంతా ఉండి అవంతా ఏమంటారు బాగా ఇదైపోయినాయి, పైన లేయర్ లాగా కట్టి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మనం పైన చూస్తాము, లోపల చూస్తాము, కానీ వెనక వైపు ఎలా ఉంది ఏంటనేది దీనికి అలాంటి ఆప్షన్ ఏం లేదు. వాటర్ ఆగిపోయేది, నిల్వ ఉండేది ఏమి ఉండదు ఈ ఫ్రిడ్జ్కి. పాత ఫ్రిడ్జ్కి అయితే అలాగే ఉండేది. సో అప్పుడు తెలిసిందనమాట, ఆహా బ్యాక్లో ఇలా ఉంటుంది, ఇవి కూడా క్లీన్ చేసుకోవాలని. అప్పటి నుంచి వెళ్ళి ఇంకా వాటర్ కూడా మారుస్తూ ఉండేదాన్ని. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారనే విషయాన్ని అయితే చెప్తున్నాను. నాకైతే అప్పటిదాకా తెలియదు అనమాట, స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి వెతికి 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 ఎప్పటికో ఆ వెనకాల దాంట్లో బాక్స్లో నీళ్ళు ఆగిపోతే ఇంకా అయ్యని తెలిసిందనమాట. అవి పారబోసి కడిగి దాన్ని ఎండలో పెట్టి అప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్కి అయితే అటాచ్ చేసామన్నమాట. అంతే. ఇది ఇది పైన గ్లాసు కిందికి, కింది గ్లాస్ పైకి వెళ్ళింది, డోర్ పట్టట్లేదు, టైట్ అయిపోయిందనమాట. ఇందులో ఆ వేరియేషన్ ఉంటుందని ఇప్పుడే గమనించాను నేను, ఎందుకంటే గ్లాసులు ఇప్పుడే తీసాను కదా ఫస్ట్ టైం, అది కూడా వేరియేషన్ తెలియలేదనమాట. సో తర్వాత అవి కూడా మార్చుకున్నాను. ఇంకా పచ్చళ్ళు ఎక్కువ వాడని ఉంటాయి కదా, అవన్నీ వెజిటబుల్ బాక్స్ కింద మనకి పెద్ద బాక్స్ ఇస్తాడు కదా, బాక్స్లో పెట్టేశాను. డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉండేటివి ఒక బాక్స్లో వేసేసి ఒక షెల్ఫ్లో పెట్టేశాను. ఒక దాంట్లో పచ్చళ్ళు, కారము, పసుపు ఇలాంటివన్నీ ఒక దాంట్లో వేసేసాను. ఇంకొక దాంట్లో పాలు డైలీ వాడేవి వెజిటేబుల్స్కి ఒక ర్యాక్ అట్లా ఉంచేసాను అనమాట. దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, వెతికే పని లేకుండా గబాల్ నా షెల్ఫ్లోకి వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట. సో అలా పెట్టాను. నేను ఈ వీడియోని డీమార్ట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏమైనా సరుకులు తీసుకొచ్చినా, లేదంటే వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత వెజిటబుల్స్ ఎలా సర్దుకున్నది ఏంటనేది కూడా తీసి క్లియర్గా పెడదాము అని అనుకున్నాను. కానీ లేదు, మళ్ళీ అది లెంత్ అయిపోయింది, లాంగ్ అయిపోయింది. ఇంకోటి వెజిటబుల్స్కి వెళ్ళేంత ఓపిక కూడా ప్రజెంట్ లేదు. ఇంకా అందుకనే సరే ఇప్పుడు దీని వరకు అయితే పెట్టేద్దాం, నెక్స్ట్ తీసుకొచ్చిన నెక్స్ట్ బ్లాగ్లో యాడ్ చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా అలా పెట్టేశాను. సో అలా ఎలా సర్దుకున్నాను ఏంటనేది కూడా మీకు క్లియర్గానే చెప్పేశాను. ఇంకా అమ్మ తీసుకొచ్చిన పచ్చళ్ళు కానివ్వండి, కారం కానివ్వండి, అవన్నీ ఒక దాంట్లో, పిల్లలు తినే స్నాక్ ఐటమ్స్, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఒక దాంట్లో, కింద ఏమో ఆ పచ్చళ్ళు అవన్నీ. పచ్చళ్ళు అంటే మనకి కొలాబరేషన్కి పంపించినవి సితారా ఫుడ్స్ కానివ్వండి, ఇంకొకటి non veg Akshaya non veg pickles వాళ్ళు పంపించినవి, అలాంటివన్నీ కింద దాంట్లో బాస్కెట్లో పెట్టేశాను అనమాట. ఇంకా సాసెస్ అన్నీ చిన్న చిన్నవి కాబట్టి కింద దాంట్లో పెట్టాను. పైన ఏమో ఆ తేనె, కారం పొడి అవన్నీ ఉంటాయి, అవి పెట్టేశాను అనమాట. డీమార్ట్లో నేను గులాబ్ జామున్ తీసుకున్నాను, సో అవి కూడా ఉంటే అవి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అలా మొత్తం ఫ్రిడ్జ్ అయితే క్లీన్గా సర్దేశాను. డోర్ పెడుతుంటే సెట్ అవ్వట్లేదు అనమాట. అదే ఒక ర్యాక్ కిందిది పైకి, పైది కిందికి అయిపోయింది అనమాట గ్లాసు. సో అవైతే మార్చేసి సర్దేశాను అనమాట. ఇంకా ఈ ఫ్రిడ్జ్ సర్దేటప్పుడు నేను మా ఆయన చేసుకున్న డిస్కషన్ ఏంటంటే, మాకు ఆ ఇంట్లో ఫ్రిడ్జ్ పెట్టడానికి పర్టికులర్ ప్లేస్ అంటూ ఏమీ అర్థం కావట్లేదు, ఎక్కడ పెట్టాలి ఏంటనేది. ఒక విండో క్లోజ్ చేస్తున్నాం హాల్లో అని చెప్పాను చూడండి, ఆ విండో ప్లేస్లో ఫ్రిడ్జ్ పెట్టాల్సి వస్తుందన్నమాట. సో నేను అక్కడే అనుకున్నాము, విండో కూడా ఓపెన్ ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్లో ఓపెన్ ఉంటే చక్కగా ఏదన్నా వేడి గాలి ఉన్న పోయిద్ది. ఇప్పుడు ఫ్రిడ్జ్ కొంచెం గోడకి ఆరు ఇంచులు ఆరు అంగుళాలు ముందుకు ఉండాలని చెప్పేసి అంటున్నారు కదా, చాలా వీడియోస్ వచ్చాయి, నేను చాలా చూశాను. సో అలా పెట్టాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు అది అలా అయ్యేలాగా లేదనమాట. సో ఇంకా మళ్ళీ ఆలోచించాలి ఎక్కడ పెట్టాలి ఏంటనేది. అక్క వాళ్ళు వచ్చారు, వచ్చేసరికి నేను ఈ పని చేసుకుంటా ఉన్నాను. సో కొంచెం టీ పెట్టక్క తాగుదాము అని చెప్పేసి అని అన్నాను. సరే అని టీ పెట్టి ఇచ్చి టీ పెట్టింది అక్క. ఇంకా పాలు కూడా వేస్తే పాలైతే బావగారు కూడా వచ్చారనమాట. అందుకే అక్కను పెట్టమన్నాను. నేను ఇవి సర్దుతున్నాను కాబట్టి మళ్ళీ నేను కూర్చొని ఆవిడతో పెట్టించాను అని అనుకుంటారేమో చెప్తున్నాను. నేను పెడతానన్నా కూడా ఆవిడ నేను పెడతానులేమ్మా అని చెప్పేసి పెట్టిందనమాట. అలా సాజికి కూడా జ్వరం వచ్చిందండి. లక్కీ గాడికి జ్వరం, సాజికి జ్వరం, నాకేమో కడుపు నొప్పి వచ్చిండే, ప్రిన్స్ అమ్మకేమో జలుబు దగ్గనమాట. మొత్తానికైతే నా ఫ్రిడ్జ్ అయితే సర్దేస్తాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇలా ఏమైనా సర్దినప్పుడైతే పాతికి పసాలు చూడాలనిపించేది కదా. బట్టలన్నీ ఉతికినా, అవి మడతపెట్టి షెల్ఫ్లో పెట్టినా, ఆరేసిన, వంటగది సర్దుకున్నా, అంట్లు తోమి పక్కన పెట్టుకున్నా కూడా ఇలా ఫ్రిడ్జ్లు సర్దుకున్నా నాకైతే పదే పదే చూడాలనిపించింది. ఇలాంటి పిచ్చి ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా పాయింట్ టు పాయింట్ క్లీన్గా పెట్టాను. అర్థమైపోతాయి కూడా ఏవి ఎక్కడున్నాయి అనేది కూడా క్లియర్గా అర్థమైపోయింది. అలా అయితే సర్దుకున్నాను అనమాట. పైన డీప్లో మొత్తం మా వారే సర్దారు, చాక్లెట్స్ అన్నీ పెట్టారు. మిగిలిన మొత్తం నేనే సర్దుకున్నాను. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, సాసులన్నీ కింద ఉన్నాయి. సో అలా మీకు క్లియర్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట. మొత్తానికి నా ఫ్రిడ్జ్ అయితే ఆరు నెలల తర్వాత ఇప్పటికీ సర్దడం, క్లీన్ చేసుకోవడం కుదిరిందనమాట. ఆ పాలు ఒలికిపోయిన దానివల్ల. ఇంకా పండక్కి కట్టుకున్న చీరలు అవి ఉన్నాయి కదా, అవన్నీ షాంపూ వేసి జాడిచ్చేసాను అనమాట. అవన్నీ షాంపూలో జాడిచ్చేసి మడత పెట్టేస్తున్నాను సాయంత్రంకి. ఇంక ఇవాళ చాలా పనులు చేశాను. సో అవేవి వీడియోస్ అయితే తీయలేదనమాట. నాగి ఏమో డబ్బుల పని మీద బయటికి వెళ్ళారు. సో ఆయన అందుకే ఆయన షూట్ చేయడానికి అవ్వలేదు. నేను కూడా ఇంకా పర్టికులర్గా స్టాండ్లు పెట్టి తీసేంత ఓపిక అయితే అస్సలు లేకుండే అనమాట. ఇప్పుడైతే స్టాండ్కి పెట్టేసి ఆ టైం స్లాప్లో పెట్టాను, గబగబా షూట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా నేను బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. నేను పొద్దున్నుంచి చేసిన పనులు అలా ఒక్క స్టాండ్కి ఒక ప్లేస్లో పెట్టే పనేం కాదు. అలా పెట్టేదైతే చక్కగా టైం స్లాప్లో పెట్టేస్తాను. బట్టలు ఉతికింది కానివ్వండి, జాడిచ్చేది, తీసుకొచ్చేవి, ఆరేసేవి. మా ఇంటి దగ్గర కూడా ఆరేయలేదు, ఇవాళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆరేసి వచ్చాను అనమాట. అక్కడైతే ఎక్కువ ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆరేసి వచ్చాను. సో అలా చాలా పనులు, ఇంట్లో వంటలు కానీ అవన్నీ ఇంకేం తీయలేదు. ఇవైతే పండుగ బట్టలు కదా, ఇలా నేను ఒక్కసారి ఒక నాలుగైదు జతలు అయ్యేదాకా ఉతకనండి. అలా ఉగాదివి, రంజాన్వి, అంతకుముందు కట్టుకున్న ఒక చీర ఉంటే అవన్నీ అయ్యేదాకా ఉంచి తర్వాత అయితే వాష్ చేసి మడతలు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయింది కదా, మా వారికి చాయ్ ఇచ్చే టైం అయింది. ఇంకా చాయ్ కూడా పెట్టేశాను.
ఇంకా
చాయ్ కూడా గ్లాసులో పోసి ఆయనకి ఇచ్చేసి నేను కూడా తాగాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? కొంచెం బోరింగ్ అనిపించింది కదా, కానీ ఆరు నెలలు మనం ఏదైనా పట్టించుకోకపోతే అది పాడాబడి పాడైపోయిద్ది అనమాట. నా పరిస్థితి అలాగే అయిపోయింది. కొంచెం ఉంటే అది నాశనం, సర్వనాశనం అయిపోయేదేమో ఫ్రిడ్జ్ అయితే.
మనం అలాగే ఉంచామంటే అది అట్టలు కట్టుకుపోయి పాడైపోయిద్ది అనమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం బెటర్ అనిపించింది. సో మొత్తానికైతే నా ఫ్రిడ్జ్ అయితే ఆరు నెలల తర్వాత ఇవాళ బాగుపడింది. పోనీలేండి, ఇవాళ బాగుపడే రోజు వచ్చేసింది దానికి, అంతే అనుకుంటాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you, have a good day. ఇవాళ సండే కదండి, ప్రిన్సికి కొంచెం కేర్ తీసుకున్నాను అనమాట. సో అది షూట్ చేయలేకపోయాను అంతే. ఇంకా అంటే ఎక్కువ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఉండే పని సండే వచ్చిందనంటే నూనెలు పెట్టడం, పేర్లు దువ్వడం, తలస్నానాలు చేయడం ఇలాంటివి అనమాట. దాని గురించే చెప్పాను. Thank you so much for watching. Bye all of you.